సమయం ఉంటేనే పెంపుడు జంతువులను పెంచుకోవాలని ప్రముఖ కథానాయకుడు విజయ్ దేవరకొండ సూచించారు. వాటితో గడిపే క్షణాలు ఎంతో ఉల్లాసాన్ని ఇస్తాయన్నారు. హైదరాబాద్లో ఓ ప్రైవేట్ పెట్ ఆసుపత్రిని తన సోదరుడు ఆనంద్ దేవరకొండతో కలిసి విజయ్ లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా పెంపుడు జంతువులపై తమ కుటుంబానికి ఉన్న ఆసక్తిని వివరించిన విజయ్ దేవరకొండ విదేశాల తరహాలో పెంపుడు జంతువుల సంస్కృతి మన దేశంలోనూ ఇప్పుడిప్పుడే పుంజుకుంటుందన్నారు. పెంపుడు జంతువుల కోసం అవసరమైన సౌకర్యాలు, వైద్య సదుపాయాల్లోనూ హైదరాబాద్ సహా దేశంలోని వివిధ ప్రాంతాల్లో అభివృద్ధి చేస్తున్నారని విజయ్ దేవరకొండ తెలిపారు.
ఇప్పుడు నా దగ్గర పెట్ ఉందని చూసి ఓకే పెట్ పెట్టుకుందాం, ఇప్పుడు మేము ఫోటోలు పెట్టినా you'll just see having a pet is a lot of work. అంటే మనకి ఒక చిన్న బేబీ ఇంట్లో ఉంటే ఎంత వర్క్ ఉంటుందో అంత వర్క్ ఉంటుంది. It's a lot of care. You need to take them for walks, their food, their medication. Starting first nine months వాళ్ళని ట్రైన్ చేయాలి. You need to spend lots of time. So just don't look at pet ఉంటే కూల్ ఉంటుందని ఎప్పుడు పెట్స్ తీసుకురాకూడదు, ఎందుకంటే it's a lot. So people get pets. I know that everybody was a bad experience, just wants a good looking pet or a pet at home to make them happy. And కానీ there's a lot of work, so be prepared that it's like ఒక మన ఇంట్లోకి ఒక ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక బేబీ మన ఇంట్లోకి వస్తుంది, దాన్ని చూసుకునే అంత రెస్పాన్సిబిలిటీ, టైం ఇవ్వగలిగితే, అంత ప్రేమ ఉంటేనే తీసుకురావాలి. Otherwise it's better avoided.